శవ రాజకీయాలు చేస్తున్నాడు ముఖ్యమంత్రి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఒక నెలలో తీసుకోకపోతే ఇంకొక నెలలో రెండు నెలలు ఇస్తాం, రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెలలో ఇస్తాం. ఈ విధంగా ఎవ్వరికి అన్యాయం జరగకుండా ఇచ్చే బాధ్యత మాది. వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచుతాం. ఇంకో పక్క వాలంటీర్ జీతాలు కూడా పెంచుతున్నాం. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరికీ ఐదు వేల నుంచి పదివేల రూపాయలు జీతం పెంచే బాధ్యత మాదని వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు, వాలంటీర్లు అంటే బానిసలు అనుకున్నాడు. ఐదు వేల రూపాయలు ఇచ్చి ఊడిగం చేయించుకుంటూ పార్టీ పని చేపిస్తూ వాళ్ళందరి జీవితాలు నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. వాళ్ళల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఒకే హామీ ఇస్తున్నా, నైపుణ్యాన్ని పరిగణలో తీసుకుంటాం, మిమ్మల్ని అందరినీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. చేసి పదివేల రూపాయలే కాదు లక్షల రూపాయలు చేసే మార్గం చూపించే బాధ్యత మాది, మా కూటమిది అని వారికి కూడా హామీ ఇస్తున్నా. మీరెక్కడ కూడా రాజకీయాలు చేయొద్దండి, వైసీపీకి సహకరించద్దండి. మీరు రాజీనామా చేస్తే మీ ఉద్యోగం పోతుంది, మళ్ళీ రాదు. వచ్చేది కూటమి, పోయేది మీ ఉద్యోగాలు. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగం కోసం మీ ఉద్యోగాలు పోగొట్టుకోవద్దండి, మీ లైవ్లీహుడ్ పోగొట్టుకోవద్దని వాలంటీర్స్కి అందరికీ పిలిపిస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్క మళ్ళీ అందరికి కూడా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరికి కూడా డిక్లరేషన్ తీసుకొస్తాం. అందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. నియోజకవర్గంలో డ్రైనేజ్ సమస్య ఉంది, త్రాగునీటి సమస్య ఉంది, పంట కాలువల నిర్వహణ సరిగా లేదు, కొబ్బరి పంటకు గిట్టుబాటు ధర లేదు. కానీ గంజాయి మాత్రం ఫుల్గా డిమాండ్ ఉంది. ఆ పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది. అందుకే మేము ఆలోచిస్తున్నాం, కొబ్బరి ఆధారంగా పరిశ్రమలు తీసుకొచ్చి తద్వారా మీ ఆదాయం పెంచే మార్గాలు ఏమున్నాయో అవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడే ఇప్పుడే నేను చేనేత కార్మికులు చూశాను, వాళ్ళందరికీ బండారు లంకలో చూశాను. వాళ్ళు ఎంతో అభిమానంగా మాకు స్వాగతం పలికారు. ఇప్పుడు ఇచ్చే ఇరవై నాలుగు వేల రూపాయలు చేనేత చేయూత పథకం కొనసాగిస్తాం, దాన్ని రద్దు చేయమని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, ఇన్ని రోజులైనా ఆధునిక ప్రపంచంలో కూడా చేనేత పరిశ్రమ చాలా ఇబ్బందుల్లో ఉంది. వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత తీసుకొస్తాం. ఇసుక మాఫియా వల్ల నలభై లక్షల కుటుంబాలు భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు. వాళ్ళకందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా అమలాపురంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కానీ, ఐటీఐ కావాలన్నారు. ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇప్పుడు తప్పకుండా ఇవన్నీ ఏర్పాటు చేస్తామని మీకు హామీ ఇస్తున్నా. జిల్లా కేంద్రమైన అమలాపురాన్ని రామచంద్రాపురానికి మండపేట కలుపుతూ కోటిపల్లి గోదావరిపై బ్రిడ్జి నిర్మాణం చేయాలన్నారు, చేస్తాం. కోటిపల్లి అదే మరి నర్సాపూర్ రైల్వే లైన్ ఏదైతే బాలయోగి గారు ఆశించారో అది కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. శెట్టి బలిజ కులం స్థాపకులు దొమ్మేటి వెంకటరెడ్డి గారి పేరున ఒక శెట్టి బలిజ కళ్యాణ మండపం కావాలన్నారు, ఇది కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మాల సమాజం అభివృద్ధికి పాటుపడ్డ పివి రావు ఘాట్ నిర్మాణానికి అవసరమైన డబ్బులు ఇవ్వమన్నారు, అవి కూడా ఇస్తాం. కాపు, అగ్నికుల క్షత్రియ, ఇంకా కొన్ని బీసీ కులాల కార్పొరేషన్ నిధులు పెంచి సబ్సిడీలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా పైకి తీసుకురావాలని కోరారు. తప్పకుండా పైకి తీసుకొస్తాం. ప్రతి ఒక్క సంవత్సరం ముప్పై వేల రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష యాభై వేలు ఖర్చు పెడతాం. ఈ లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం. ఈ డబ్బులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.